ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు పన్నెండు లగ్నాల వారికి కూడా మీకు ఒక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగేటప్పుడు కలిగేటువంటి సంకేతాలు, అది మీకు స్వప్న రూపంలోన నిత్యం జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి రూపంలోని, లేనట్లయితే ఒక్కోసారి మహాదశ మారేటప్పుడు మీ యొక్క లగ్నానికి ఏ మహాదశ వచ్చినప్పుడు ఎటువంటి వాటి ద్వారా వస్తాయి అనేటువంటి దాన్ని మీకు ఎండింగ్లో చెప్తాను. కాకపోతే స్టార్టింగ్లో ఏంటంటే మీ లగ్నానికి పూర్తి వివరణ మాత్రం ఎండింగ్ వరకు ఎండింగ్లో ఉంటుంది. బట్ మీ లగ్నానికి మీకు ఎటువంటి సంకేతాలు మంచిని సూచిస్తాయి, ఎటువంటి సంకేతాలు మీకు కలిగినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, దానికి పరిహార మార్గం ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. ఆపండి ఇక్కడికి. ఇది కుంభలగ్నము, kumbha rasi. కుంభం వారికి గొప్ప యోగం ఏమిటి అంటే వాళ్ళు ఎప్పుడూ నిత్యము హ్యాపీగా ఉండాలి. హ్యాపీని జాగ్రత్తగా ఉన్న దాంట్లో హ్యాపీని వెతుక్కుంటూ హ్యాపీగా ఉండేటువంటి గొప్ప యోగాన్ని కుంభలగ్నం వారికి. వాళ్ళ కష్టాలు ఉండవని కాదు, అందులాగే కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, కానీ ఉన్న దాంట్లో ఏడవకుండా హ్యాపీగా ఉండేటువంటి యోగం ఇస్తాడు కుంభలగ్నం వారు kumbha rasi వారికి. అది అది ఒక ఇన్బిల్ట్ గొప్ప యోగం చెప్పాలంటే. మిగతా వాళ్ళు ఉండరు కదా, వాళ్ళకి లెవెంత్ లాట్ బాగుంటే ఎవరైనా హ్యాపీగానే ఉంటారు. అయితే ఇక్కడ మనకి లక్ష్మీ అనుగ్రహము కలుగుతుంది అని మహాదశలు అంతర్దశలు కూడా చెప్తాయి. అది ఒక్కోసారి స్వప్న రూపంలో వస్తుంది, మంచి ఏనుగులు గుంపు వస్తుంది స్వప్న రూపంలో ఒక్కోసారి, లేదా బిల్వపత్రం వస్తూ ఉంటుంది, లేనట్లయితే చీకటిని చీల్చుకుంటూ వెలుతురు వస్తున్నటువంటి సూర్య భగవానుడు రావచ్చు, బంగారం రావచ్చు చెప్తున్నా. అయితే ఇక్కడ మీకు మహాదశ అంతర్దశలు కూడా ఎలా ఇస్తాయనే దానికి పరాశర మహర్షి చెప్పిన ఒక సూత్రం చెప్పి నేను మీకు రెండు శ్లోకాలు చెప్పి చెప్తాను. ఒకటి, సర్వే త్రికోణ నేతారో గ్రహాః శుభఫల ప్రదాహ. ఇది శ్లోకం. అంటే ఏమిటి? త్రికోణాధిపతులు శుభులు శుభ ఫలితాలు ఇస్తారు. అది ఎప్పుడు ఇస్తారు అనేది కండిషన్ చెప్పాడు ఆయన, అక్కడ ఆ పేజ్ లేదు ఆయన. ఏంటంటే ఆత్మ సంబంధినో ఏచ ఏ ఏ నిజస ధార్మిణ దశాంతర్దశాస్వేవ దిశంతి స్వదశాఫలం అన్నాడు. అంటే ఏమిటి? ఆత్మ సంబంధం పెట్టుకున్నటువంటి ప్లానెట్ అంటే ఆత్మ సంబంధం అంటే ఇక్కడ ఏమిటి? పిఏసి అని తీసుకుందాం. అంటే ప్లేస్మెంట్ ఎక్కడున్నాడు, ఏ గ్రహంతో చూడబడుతున్నారు, ఏ గ్రహాలతో కలిసినాడు. మన కండిషన్స్ కూడా అంతే కదండి. మనం ఎక్కడున్నాం, ఎవరితో కలిసి ఉన్నాం, ఎవరి మాటలు వింటున్నాం, ఎవరి దృష్టిలో ఉన్నాం అనే దాన్ని బట్టి మన యాక్టివిటీస్ ఉంటాయి. అలాగే గ్రహం కూడా అలాగే పనిచేస్తుంది. అలా మీ లగ్నానికి శుభులు అంటే ఎవరు? కుంభానికి శని, శుక్రుడు, బుధుడు, రాహు శుభులు యాజ్ పర్ ఆస్ట్రాలజీ పరంగా. మరి ఈ మహాదశలు వచ్చినప్పుడు శుభ ఫలితం ఇస్తుందా? ఇక్కడే మనం అర్థం చేసుకోవాలి. శని మహాదశ నడుస్తుంది, బాగున్నాడు, విదేశాలకు వెళ్ళడం ద్వారా మంచి పాత లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా బాగా కలిసి వస్తుంది. లక్ష్మీ యోగం ఆ రూపంలో వస్తుంది.
ఏమండి శుక్ర మహాదశ వచ్చిందండి, భాగ్యాధిపతి చతుర్థాధిపతి శుభఫలితం ఇస్తుందా? బాగున్నాడు అంటే ఎక్కడ పాప గ్రహాలతో కూడలేదు. అప్పుడు ఏమిస్తుంది? చదవడం ద్వారా, అంటే మీ ఎడ్యుకేషన్ లక్ష్మి. అన్ని చాలా లక్ష్మిలు ఉన్నాయి కదా, సంతాన లక్ష్మి, విద్యాలక్ష్మి, ఆరోగ్య లక్ష్మి ఉన్నాయి కదా. కాబట్టి మీ ఎడ్యుకేషనే లక్ష్మి అక్కడ, మీ తల్లిదండ్రులే లక్ష్మి అక్కడ, మీకు వచ్చే ప్రాపర్టీయే లక్ష్మి, గుర్తుపెట్టుకోండి. ఇది బాగుంటే, పాడైంది అనుకోండి, అప్పుడేంటి మనం అర్థం చేసుకోవాలి, ఓహో స్వప్న రూపంలో ఏదో భూమి ఇబ్బంది వస్తున్నట్టుగా, లేకపోతే ఏదో వాహనం డ్యామేజ్ అయినట్టుగా వస్తుంటే సంథింగ్ శుక్రుడు ఎక్కడో పాడేయడని మీరు అర్థం చేసుకోవాలి. ఇవే సంకేతాలు. బుధుడు వచ్చాడు, బుధుడు సంతానం మూలంగా లక్ష్మీ యోగాన్ని ఇస్తాడు, వ్యాపారం మూలంగా ఒక ప్లాన్ వల్ల లక్ష్మీ యోగాన్ని ఇస్తాడు. అంటే మీకు బుధుడు బాగున్నాడు, జస్ట్ ప్లానింగ్స్ ఇస్తూ కోట్లు సంపాదించే వాళ్ళని నేను చాలా మందిని చూశాను. జస్ట్ ప్లానే, ఇంకేముండదు వాళ్ళ దగ్గర. ఇది ఇలా చేసుకోండి, ఇన్ని లక్షల కన్సల్టెన్సీ తీసుకుంటారు. అదేవిధంగా Rahu is depend on placement. అయితే ఇప్పుడు మనం శుభ శుభగ్రహాల గురించి చెప్పుకున్నాం, కానీ అంటే ఇక్కడ బుధుడు కనుక బాగుంటే ఇంకొక విషయం చెప్పాలి, షేర్ మార్కెట్లో అద్భుతమైన లక్ష్మీ యోగం ఇస్తాడండి. మీకు బుధ మహాదశ నడుస్తుంది, షేర్స్లో పోతున్నాయంటే బుధుడు పాడైపోయాడని మీరు క్లియర్గా అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ కుంభం వారికి ట్వెల్త్ లార్డ్ శని అయినందుకు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బాగా కలిసి వస్తాయి, లక్ష్మీ యోగం ఆ రూపంలో ఇస్తుంది. కానీ గురువు, కుజుడు, రవి, చంద్ర, కేతు మహాదశలు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళు పాపులు అవుతారు. కాబట్టి వీళ్ళున్న కండిషన్ మరింత జాగ్రత్తగా కీన్గా అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే గురువు చూడడానికి ధనలాభాధిపతి, మరి ధనలాభాధిపతి ధనం ఇవ్వాలి కదండి అంటే ఈ ధనలాభాధిపతి పాడైతే ధనాన్ని ఇవ్వడు, బాగుంటే ఖచ్చితంగా ఇస్తాడు. మరి బాగుందని సంకేతం ఏంటి? గోవు కల్లోకి వస్తుంది, గోవులు ఎదురొస్తూ ఉంటాయి, గోశాలకి ఎక్కువ వెళ్తూ ఉంటారు, అంటే మీకు అది కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఏమంటే కుజుడు కుజ మహద్దశ నడిచింది. ఈ కుజుడు ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏమవుతుంటుందంటే మీరు మీ యొక్క జీవితంలో మీ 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 నడిచే మహాదశల్లో ఈ ఉద్యోగం మూలంగాను ఇంటర్వ్యూస్ మూలంగాను స్ట్రెస్ అవ్వడం, గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే మీరు అప్పుడు అర్థం చేసుకోవాలి, ఓహో కుజదశ టెన్త్ లార్డ్ యొక్క మహాదశ ఉద్యోగం మీద ఎఫెక్ట్ ఇస్తుంది, గొడవ ఇస్తుంది, లేదా మోకాళ్ళ నొప్పులు వస్తాయి కొంతమందికి, లేదా బాడీ పెయిన్స్ వస్తూ ఉంటాయి, భుజాలు పెట్టేస్తుంటాయి, ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది. కానీ ఇదే కుజ మహద్దశ మీకు గనక మీ యొక్క జన్మజాతకంలో గుర్తుపెట్టుకోండి, మీ జన్మజాతకంలో బాగున్నదనుకోండి, కష్టపడి సంపాదించుకుంటారండి. అబ్బా ఎంత కష్టపడి భలే సంపాదించాడు ఉద్యోగం అనే పాయింట్ అని ఇస్తాడు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఏంటి, కుజుడు బాగున్నాడు, పాప అయినప్పటికీ బాగున్నాడు అది. అయితే ఇక్కడ మీకు ఒకవేళ కుజ మహద్దశలో జాబ్కి ఇబ్బంది వస్తుంది, లలితా సహస్రనామాల్లో ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః చేసుకోండి, అప్పుడు లక్ష్మీ యోగం ఆటోమేటిక్గా పడుతుంది. అలాగే చంద్రమహద్దశ వచ్చింది, లేదా చంద్రుడు పాడయ్యాడు, ఇక్కడ ఏమవుతుంది, తల్లి ద్వారా మానసిక స్ట్రెస్ ఎక్కువ పడుతూ ఉంటారు. అలా కాదండి నాకు రవి పాడయ్యాడు అనుకుంటే తండ్రి ద్వారా లేదా సామాజికంగా కొన్ని నేమ్ అండ్ ఫేమ్ పోవడం ద్వారా ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏమిటంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ మహాదశ నడుస్తుంటే ఆ దశానాథుడి గ్రహానికి దీపారాధన చేయండి.
దాని అధిష్టాన దేవతకి అంటే రవి అంటే సూర్య భగవానుడు లేదా ఈశ్వరుని ఆరాధించడం, చంద్రుడు అంటే రాజరాజేశ్వరి అమ్మవారు. అయితే ఇక్కడ రవి పాడైతే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి చూపించే ఈ కొన్ని కొంతమందికి ఈగో క్లాషెస్ వస్తుంటాయి, వాటి వల్ల ఇబ్బందిస్తూ ఉంటాడు. అప్పుడు సూర్యుని ఎంత ఆరాధిస్తే మీరు ఆ దాని నుంచి బయటపడతారు. ఇక్కడ ఏంటంటే పార్ట్నర్స్ లేదా గవర్నమెంట్ పార్ట్నర్స్ అయి ఉండడం, వీటి ద్వారా మంచి అయితేనేమో వాళ్ళ ద్వారా ఆ పార్ట్నర్స్ ద్వారా, ఇబ్బంది అయితే వీళ్ళ ద్వారా జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి, జాతక చక్రంలో అసలు ఏముంది, దాని ద్వారా మనం వెళ్ళాలి అంటే ఎలాగ ఒక ఒక దగ్గరికి వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్ళాలి, ఏ రూట్లో వెళ్తే మనం గమ్యాన్ని ఎలా చేరుకుంటామో జాతక చక్రంలో కూడా ఏ మహాదశ నడుస్తుంది, వేటికి దూరంగా ఉంటూ వేటికి దగ్గరగా ఉంటూ వెళ్ళాలనేది చూసుకోవాలి. అయితే మీరు చేయవలసిన దేవతారాధన విష్ణు సహస్రనామాలు ఎక్కువగా చేయండి. మరియు ఓం మధుసూదనాయ నమః అనే మంత్రం చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది. ముఖ్యంగా మీరు జన్మించిన లగ్నం అంటే మీరు ఏ లగ్నం గడిచేటప్పుడు మీ జననం జరిగిందో, మీ నక్షత్రం ఏంటో, ఇవేమీ తెలియకపోయినా సరే మీకు సంకేతాలు ఎలా తెలుస్తాయి, it's good or bad గుర్తుపెట్టుకోండి. ఒకటి, స్వప్న రూపంలో స్వప్న రూపంలో మనం ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఉంటే సంథింగ్ is going wrong. దీనికి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. గజేంద్ర మోక్ష ఘట్టం కనుక మీకు రాత్రి ఏదో దుస్వప్నం వచ్చింది, ఉదయం నిద్ర లేచిన వెంటనే కనుక గజేంద్ర మోక్షాన్ని తలుచుకున్న, గజేంద్ర మోక్ష ఘట్టాన్ని విన్న వెంటనే ఆ యొక్క దుస్వప్నానికి సంబంధించినటువంటిది ఏదైతే నెగిటివ్ ఉందో హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక రెండవది ఏమిటి అంటే మీకు ఒక్కొక్కసారి మహాదశలు మారుతుంటాయి. ఇప్పటి వరకు రాహుదశ నడిచిందండి, గురువు వచ్చిందండి అంటారు. గురు మహర్దశ మీకు యోగించింది అనుకోండి అద్భుతంగా ఉంటుంది. గురు మహర్దశ యోగించలేదనుకోండి దాని ద్వారా ఇబ్బంది వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ మీకు పర్టికులర్గా ఏదైనా మహాదశ మారబోతున్నప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ మారుతూ ఉంటాయి. అప్పుడు చాలా క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ మహాదశ ఇక్కడ ఏదో ఇవ్వబోతుంది, అది స్వప్న రూపంలో చూపిస్తూ ఉంటుంది. దాని సిమ్టము మనం ఎక్కడికైనా వెళ్తూ ఉంటే పనులు ఆగుతూ ఉంటాయి. లేదా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, వెళ్ళిన ప్రతి పని అయిపోతూ ఉంటుంది. స్వప్నంలో కూడా అద్భుతమైన స్వప్నాలు వస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడూ కలగనంత, ఇప్పుడు మీరు ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళారనుకోండి, ఆ ఆలయానికి వెళ్తే మీకు కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్, అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో పరిచయం ఏర్పడి రాండి సార్ మీరు మిమ్మల్ని తీసుకెళ్ళి లోపల నేను మీకు చేయిస్తానని, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయంటే అమ్మవారి అనుగ్రహం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి ఏం జరుగుతుందంటే మన మహాదశతో సంబంధం లేకుండా మనం ఉన్నటువంటి గృహంలో ఏదైనా వాస్తు దోషం ఏర్పడుతుంది. అంటే ఎలాగా, నైరుతి, చాలా మందికి ఇవాళ రేపు నైరుతి బాల్కనీస్ ఉంటున్నాయి, పెద్ద పెద్ద బాల్కనీస్ ఉంటున్నాయి. నైరుతిలో ఎప్పుడు కూడా స్పేస్ ఎలిమెంట్ అనేది ఎక్కువగా ఉండకూడదు. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ అక్కడ ఉంటే ఏమవుతుందంటే మనల్ని రక్షించేటువంటి వ్యవస్థ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి దేవత, రెండవది పితృదేవత. ఎక్కువ స్పేస్ ఎలిమెంట్ కనుక అక్కడ ఉంటే, అంటే పెద్ద పెద్ద కిటికీలు పెద్ద పెద్ద ఓపెన్ చేసేసి పెడితే కనుక ఏమవుతుందంటే పితృదేవత వ్యవస్థ ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మనల్ని సేవ్ చేసేటువంటి కనెక్ట్ కనెక్టివిటీ కమ్యూనికేషన్ తగ్గుతుంది. అందుకే పూర్వకాలంలో నైరుతిలో చీకటి గదులు కట్టేవారు. ఎందుకు అంటే చీకటి గది ఉంటే అక్కడ పితృదేవత ఎనర్జీ బాగా పెరుగుతుంది, మనకి వాళ్ళ బ్లెస్సింగ్స్ లభిస్తాయి, దాని ద్వారా ఇబ్బంది ఉండదు అని. సరే, ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ కదండి, ఇప్పుడు ఎక్కడ చీకటి గదులు కట్టుకోగలము అంటే నైరుతి బెడ్రూమ్ని వీలైనంత మటుకు చీకటిగా ఉంచండి. ఈశాన్యము, తూర్పు, ఉత్తరం అంతా కూడా మంచి వెలుతురుగా ఉండాలి, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. దానికి మీరు గమనించవచ్చు, అలా చేస్తున్నప్పుడు ఉండేటువంటి ఫలితానికి అలా చేయనప్పుడు ఉండేటువంటి ఫలితం మీరే కళ్ళారా చూస్తారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనకి లక్ష్మీ అనుగ్రహం దేవతా ఆరాధనతో పాటు పితృదేవత ఆరాధన వల్ల కూడా కలుగుతుంది. అది ఎలాగంటే రోగం రాకపోవడం కూడా లక్ష్మీ అనుగ్రహమే. ఆకస్మికంగా ఇబ్బందులు పడుతున్నాము అంటే దాని నుంచి బయటపడుతున్నామంటే కూడా లక్ష్మీ అనుగ్రహమే. అంటే ఇబ్బంది పడ్డా కూడా బయటపడగలుగుతున్నామంటే. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని సంకేతాలు అమ్మవారు మనకి స్వప్న రూపంలోని, అలాగే ఒక్కొక్కసారి మీరు బయలుదేరేటప్పుడు ఏదైనా ఒక ఒక సంఘటన, మనకు బ్యాడ్ న్యూస్ వింటాము, లేకపోతే గుడ్ న్యూస్ వింటాము, ఇటువంటి వాటి రూపంలోని, మరియు ఏదైనా గృహంలో మార్పు చేయడం ద్వారా కూడా, అంటే ఎలాగా ఇంట్లో లక్ష్మీదేవి తిరగాడాలి అంటే ఏం చెప్తారు శాస్త్రాల్లో, ఇల్లు ఎప్పుడు కూడా గొడవలతో ఉండకూడదు, పాయింట్ నెంబర్ వన్. గొడవలు లేవు, అంత హ్యాపీగా ఉంటున్నాం, లక్ష్మీ అనుగ్రహం ఉంది. ఇంట్లో ఎక్కువగా మనకి చూడండి ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఏవో చప్పుళ్ళు వినిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇంట్లో అందరూ అనారోగ్య పాలవుతూ ఉంటారు. అప్పుడు కూడా ఏదో something negative is going wrong. అది న్యాచురల్గా వాళ్ళకి హెల్త్ బాగాలేదు, that is different thing. కానీ అందరికీ అనారోగ్య పాలవుతున్నారు అంటే సంథింగ్ is going wrong అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? ఇంట్లో సింపుల్గా ఏం లేదు, మీరు గో మనకి గోమూత్రం ఉంటుంది, చక్కగా చల్లి కల్లుప్పు వాటర్లో వేసి కొంచెం పసుపు, వీలైతే గంధం కూడా కొద్దిగా వేసి ఒక పదిహేను నిమిషాలు ఆ గోమూత్రం ఉన్న తర్వాత తుడిసేసేయండి. అలా పదకొండు రోజులు చేయండి కంటిన్యూస్గా. అదేవిధంగా బయట ఒక గుమ్మడికాయ లాంటిది కట్టుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే ఇంటికి ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా పడుతుంది. ఎందుకంటే మనము కేవలం మనం మహాదశ, అంతర్దశ, జాతచక్ర రీత్యా మాత్రమే కాకుండా మనం నివసించేటువంటి గృహం యొక్క ప్రభావం కూడా మన మీద ఉంటుంది. కాబట్టి ఇవి చేయడం ద్వారా మీకు ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కానీ ఆరోగ్యపరంగా కానీ లక్ష్మీ అనుగ్రహం కలగడం ద్వారా మీరు ఆనందంగా ఉంటారు.